ఈరోజు మనం తూర్పు గోదావరి జిల్లాలోని కాట్రెనికొన మండలానికి సంబంధించిన kothapalem అనే గ్రామాన్ని చూడడానికి వెళ్తున్నామండి. ఈ గ్రామాలు వచ్చి సముద్ర తీర ప్రాంతానికి అతి చేరువలో ఉన్న గ్రామాలు. ఈ గ్రామాలు ఏ విధంగా ఉంటాయో ఈ వీడియోలో చూద్దాం. మనం చాలా గ్రామాల్లో చేపలు వేలం పాటలు చూస్తూ ఉంటామండి. కానీ ఈ kothapalem, molletimoga అనే గ్రామాల్లో మడాడుల్లో ఎక్కువగా పీతలు దొరుకుతూ ఉంటాయండి. ఇక్కడ పీతల్ని పీసులు లెక్కనో లేక కేజీల లెక్కనో అమ్మరు. ఇక్కడ పీతల్ని వేలం పాటలు పెడతారన్నమాట. ఆ వేలం పాటలు ఏ విధంగా ఉంటాయో ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ఓకే, ఈ kothapalem, molletimoga అనే గ్రామాలకు సంబంధించిన వీడియో ఒకటి పోస్ట్ చేయడం జరిగిందండి. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో కూడా చూడండి.
కాట్రేనికోన మండలం brhamasamedyam పంచాయతీ అండ్ kothapalem అనే గ్రామంలో ఉన్నామండి. ఈ kothapalem అనే గ్రామానికి ఇది వరకైతే ఇటువంటి బ్రిడ్జి లేదు. గోదావరిలో ఒక చిన్న పాయ అయితే ఉండేది. బట్ ఈ మధ్య అయితే ఈ బ్రిడ్జిని అయితే నిర్మించారు. ఒకసారి అయితే మీ గ్రామం అయితే ఒకసారి చూడండి. ఈ ఇప్పుడైతే బలుసిప్ప ఒకటి, molletimoga ఒకటి, kothapalem, pallam ఈ గ్రామాలన్నీ ఎలా ఉంటాయంటే మొత్తం అంతా నీటిలోనే ఉంటాయండి గ్రామాలు. వాటర్లో మునిగి ఉంటాయి మాత్రం ఇళ్ళన్నీ. ఒకసారి అయితే చూడండి, ఇక్కడ హౌసెస్ అయితే మొత్తం నీటిలోనే కనిపిస్తున్నాయి. ఈ టెంపుల్ వచ్చి కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అంటండి. ఇక్కడ ధ్వజస్తంభం ఉంది కదండి, ఇదైతే టేకుతో నిర్మించారు మొత్తం అంతా. ఇంచుమించు 58 అడుగులు ఉంటుందంట ఈ టేకు స్తంభం వచ్చి. ఇదైతే ఆ సంబరం రోజు అంటే ఆ జాతర రోజునైతే ఒక పూజారి అయితే దీన్ని అయితే 58 అడుగులు పైకి వెళ్ళి ఒకడైతే జెండా ఎగరేసి మళ్ళీ కిందకు వస్తారంటండి. ఇది ఈ ఊరుకున్న ప్రత్యేకత అన్నమాట మెయిన్. ఒకసారి అయితే ఈ ధ్వజస్తంభం చూడండి. కానీ.
ఈ kothapalem అనే గ్రామంలో శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అయితే మీకు చూపెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం అయితే ఇక్కడ మార్చి నెలలో ఒక పూజారి అయితే ఈ 58 అడుగుల ధ్వజస్తంభాన్ని అయితే చివరి వరకు ఎక్కడం అయితే ఈ గుండుకుండే ప్రత్యేకత అండి. ఇది ఈ గ్రామం యొక్క విశిష్టత. ముందుకెళ్దామండి, ఇక గ్రామం ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. ఇక్కడైతే kothapalem సంబంధించిన అయితే ఇక్కడ అంతా మొత్తం అంతా మత్స్యకారులేనండి ఈ గ్రామం అంతానే. ఒకసారి అయితే ఇక్కడ లొకేషన్ చూడండి, మొత్తం ఇక్కడ హౌసెస్ అయితే మొత్తం సముద్రంలో వాటర్ వచ్చి హౌసులు తాగుతూ ఉంటుంది. కానీ ఏంటంటే పాటు పోట్లు ఉంటాయి కానీ సముద్రంలో అవి పోటు వచ్చినప్పుడు అయితే అవైతే మునుగుతాయండి కొద్ది వరకు అయితే. తర్వాత పాటుకి అయితే మొత్తం వాటర్ అయితే వెళ్ళిపోతుంది. ఏ విధమైన అంటే ప్రాబ్లం లేదు, మాకు అలవాటు అయిపోయిందని ఈ ప్లేస్ చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఇది వచ్చి రామాలయం అండి. రామాలయం దగ్గర అయితే పక్కనే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా పెద్దదైతే నిర్మించారు ఇక్కడైతే. ఒకసారి అయితే ఇవి కూడా చూడండి. ఏంటి తాతయ్య గారు చెప్పండి, మీ ఊరు ఎలా ఉంటుంది?
ఇదంతా మునిగిపోయింది, మొత్తం ఏరియా అంతా మునిగిపోయింది మొన్న. ఇదంతా పొంగిపోయింది.
ఏంటి వరద వచ్చినప్పుడు మొన్న వర్షాలుగా?
మొన్న ఈ వర్షాలకి మొన్న తుఫాను జరిగాయి కదా, అప్పుడు
ఓకే ఓకే.
మీకు అంటే గోదావరి పక్కనే కట్టేసుకుంటున్నారు కదా ఇల్లులు, మరి ఏం ప్రాబ్లం ఉండదా మరి మీకు?
ఏ బాబు స్థలాలు లేక ఎలా కట్టేసుకుంటున్నారు అది లేక ఆదరిని ఇవ్వనంటున్నారు.
స్థలాల్లో లేకుండా అదే స్థలాల్లో ఇరికించి కట్టే. ఓకే.
ఆదరి కట్టుకుందామంటే అది ఫారెస్ట్ ఏరియా మేము అంటున్నారని ఇక ఇందులోనే ఇమిడిపోతున్నాం అనమాట.
అది ఫారెస్ట్లో కలిసిపోయిందండి అది. ఓకే ఓకే
అదనమాట. అదో టైంలో అక్కడ ఆ రబ్బర్ని కొట్టేసి కట్టుకుందామని చూసాం, వెళ్ళడం లేదు అది.
ఓకే అండి. ఓకే. ఇక్కడైతే భూభాగం కొంచెమే ఉంటుందండి, మొత్తం అంతా ఎక్కువ వాటర్తో నిండి ఉంటుంది, కొంచెం భూమి మాత్రమే ఉంటుంది. అందుకే ఇక్కడ హౌసెస్ అన్నీ మొత్తం దగ్గర దగ్గరగా నిర్మించుకుంటారు. అది గోదావరి దగ్గరలో మొత్తం హౌస్లన్నీ నిర్మించుకుంటారు.
అదనమాట. అదనమాట.
ఇంకేముంటాయి తాతయ్య గారు మీ ఊర్లో?
ఇంకేముందండి అది అటండి మరి.
మీరు ఏం చేస్తారు ఏటా? మరి ఇవాళ వెళ్ళలేదు చేపలకి?
చేపలకి ఈ టైంలో వెళ్ళం, నా పొద్దుటే సాయంకాలం వెళ్తాం, పొద్దుటే వస్తాం.
ఓకే ఓకే. సాయంత్రం వెళ్తారా? ఏం చేపలు వేటాడతారు? పీతలు.
రొయ్యలు, చేపలు, పచ్చిరొయ్యలు, పెద్ద రొయ్యలు, రకరకాలు.
ఓకే ఓకే అండి. అంటే మనమైతే యాక్చువల్గా అన్ని చోట్ల అయితే చేపల పాటలు చూసాం, కానీ ఇక్కడైతే రీసెంట్గా అయితే వీళ్ళైతే పీతలు అయితే ఆ పాటలు అయితే జరుగుతున్నాయి. అయితే ఒకసారి అయితే ఈ పీతల పాటలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి అయితే మనం చూద్దామండి.
ఏం చేసుకోండి పట్టుకెళ్ళి.
చెప్తున్నా
2000, 1900, 1900, 1800, 1800, 1700, 1700, 1600, 1600, 1500, 1500, 1400, 1400.
పాటలు ఇవి పాట
1400 వచ్చింది ఫోన్లో.
వాడది వాడది చూసుకోండి. 1900, 1800, 1800, 1700, 1700, 1600, 1600, 1500, 1500, 1400, 1400, 1300, 1300, 1200, 1200.
చేసి వెళ్ళిపోతుందిరా, చేసి వెళ్ళిపోతుంది.
ఇక్కడ పీతల పాటలు ఏ విధంగా జరుగుతాయంటే మనం నెంబర్స్ 1 2 3 4 5 అని ఆర్డర్ ప్రకారం చదువుతాం కదండి. కానీ ఇక్కడ అయితే నెంబర్స్ అయితే రివర్స్లో వస్తాయి. 1000, 990, 980, 970 అనే రివర్స్ వస్తాయన్నమాట. ఆ మధ్యలో ఎక్కడైతే ఆగిందో అదే ఆ పీతల రేట్ అన్నమాట. సపోజ్ 500 దగ్గర ఆగిందనుకోండి, ఆ రేట్ వచ్చి 500 అన్నమాట. ఒకసారి అయితే ఏ విధంగా జరుగుతున్నాయో ఒకసారి అయితే చూడండి. ఓకే, ఇక్కడ చూడండి, పీతలు అయితే సెపరేట్ చేస్తున్నారు. అంటే కొన్ని పీతలు గట్టిగా ఉంటాయి, కొన్ని పీతలు అయితే గుల్లగా ఉంటాయండి. అంటే గట్టిగా ఉన్న పీతలు అయితే బాగుంటాయి టేస్ట్ అయితే. ఆ గుల్ల పీతల్లో అయితే వాటర్ ఎక్కువగా ఉంటుంది, అందుకైతే సెపరేట్ చేస్తున్నారు అనమాట. అవి వచ్చి రేట్ తక్కువగా ఉంటుంది అనమాట. గట్టిగా ఉన్న పీతలు అయితే ఎక్కువ కాస్ట్ ఉంటుంది అనమాట. అందుకే అయితే రెండు మూడు అయితే క్వాలిటీ అయితే సెపరేట్ చేస్తున్నారు. తర్వాత అయితే పాట పెడుతున్నారు అనమాట. ఒకసారి అయితే సెపరేట్ చేయడం ఒకసారి అయితే చూడండి.
చూసుకోండి. 1000, 1400, 1400, 1300, 1300, 1200, 1200, 1100, 1150 రూపాయలు. 9 99, 89, 79, 69, 59, 49, 39, 29, 100, 90, 80. చూసుకోండి. 1150 రూపాయలు. 9 99, 89, 79, 69, 59, 49, 39, 29, 100, 8 98, 88, 78, 68, 58, 40, 30, 100, 7 97, 87, 77, 67, 57, 47, 37, 20.
పర్లేదు, అలా కొట్టిన ఏది వచ్చినా చెప్తా, లైన్లో చెప్తా.
వచ్చి అట్లా శ్రీరామ్ కొడతాడు వచ్చేస్తాయి లైన్లో. అది చూసుకోండి. ఆ 1000, 1400, 1400, 1300, 1300, 1200, 1200, 1100, 1150 రూపాయలు. 99, 89, 79, 69, 59, 900, 8 90. చచ్చిపోండా.
890 అంటే 890.
890.
శంకరం.
వాళ్ళే గుల్ల పీతలు గట్టి పీతలు ఏరేస్తారండి ముందని.
వాళ్ళు ఏరుతారు, మళ్ళీ మనం ఏరుకోవాలి. మేము ఏరుతున్నాం. మళ్ళీ ఒక పీత లేదంటే
ఏ ఊడిపోయింది ఊడిపోయింది,
ఆటోమేటిక్గా వేసేస్తారన్నమాట.
వదలండి, కొంచెం జామిగా వేసేస్తారు.
జంపుగా వేసేస్తారు.
తెలిసిపోతే ఇలా చూసిన వెంటనే మీకు ఇక్కడి నుంచి.
అది తెలిసిపోద్ది.
గట్టిగా ఉంటుంది అది.
ఆ పీత అయితే తెల్లగా ఉంటుంది. ఒక పీత ఉందండి, ఆడే వేసేసాడు. అది కూడా పొట్ట తెల్లగా ఉంటుంది అన్నమాట.
అవునండి, అంటే పాట అంటే రివర్స్లో వస్తుంది కదా ఇక్కడైతేనే. నేను చాలా ఫాస్ట్గా పాడాడుతున్నాడు.
చాలా
యాక్చువల్గా నెంబర్స్ అయితే ముందుకు చెప్తాం కదా, ఇప్పుడు
ఇంకా చాలా బాగా
పాటలో పాటలు
రివర్స్లో వస్తున్నాయి.
మనం ఇంకా చేత కదా ఇది.
సీనియర్ అని దీనికి
అది చూసుకోండి. ఆ 1900, 1800, 1800, 1700, 1700, 1600, 1600, 1500, 1500, 1400, 1400, 1320. ప్రసాదా 1350 శంకరం.
ఇది 1350
ఆటలతోటి లాస్ట్ అండి.
దీంట్లో లాస్ట్.
ఓకే.
రోజుకు ఒక 20-30 మంది వెళ్తారండి ఇక్కడ. 2 గంటల నుంచి స్టార్ట్ చేస్తారు.
600 రూపాయలు 90 80 70 50 40 30 వందలు 90 80 70 60 50 40 30 20 10 వందలు 3 90 3 83 73 63 53 43 33 23 300.
ఇగో ఈ అమ్మాయి
290.
ఒకసారి పీతలు చూడండి, ఒకసారి పీతలు చూడండి. అంటే పాట వచ్చి నెంబర్స్ 1 2 3 4 వెళ్తాయి కదండి, ఇదైతే రివర్స్లో వెళ్తుంది. 1000 అనుకోండి, 1000 990 980 రివర్స్లో వస్తుంది అన్నమాట పాట వచ్చి. ఈ పీతలు అయితే ఒకసారి చూడండి ఎంత రేటుకి వెళ్తున్నాయి. ఒకసారి ఈయన పాట ఆడతాడు, ఒకసారి చూడండి.
ఇలాగ వచ్చాను.
అది చూసుకోండి. ఆ 1300 1200 1200 1100 1150 రూపాయలు 9 99 89 79 69 59 49 39 29 వందలు 8 90 8 80 70 8 70.
ఎంతకి వెళ్ళినాయండి ఈ పీతలన్నీ కలిసి 870కి వెళ్ళినాయండి మొత్తం అన్ని.
పేరు కట్టరా.
ఒకసారి చూపించమను. 870.
ప్రతిరోజు ఈ kothapalem molletimoga అనే గ్రామాల్లో మధ్యాహ్నం 2 గంటలకైతే పీతల పాటలు జరుగుతాయండి. మిగతా ఏరియాలో కంటే ఇక్కడ పీతలు ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి ప్రతిరోజు ఈవినింగ్ టైంలో ఇక్కడ పాట పెడతారు 2 గంటలకి. కానీ మిగతా ప్లేసులతో పోల్చుకుంటే రేటు మాత్రం తక్కువగా అనిపిస్తుందని నాకైతే. మీరు ఎవరైనా కావాలంటే కనుక ఈ ప్లేస్కి వచ్చి పీతలు అయితే ఏలంపాటలో కొనుక్కోవచ్చు. అలాగే ఇక్కడ చేపలు కూడా అమ్ముతున్నారండి. ఒకసారి చేపలు ఏ విధంగా ఏ రేటుకు వస్తాయో ఒకసారి అయితే మనం చూద్దాం. ఒకసారి చేపల మార్కెట్ కూడా ఒకసారి చూడండి. ఈ దొందులు కదండి, దొందులండి ఇవి. ఎంత అండి అవి? మొత్తం అన్నీ కలిసి 200. పోగొచ్చి 200. ఇవి పునామి కాదు, టైగర్ అండి. ఇవి ఎంత అండి? 300 అండి. ఏది
నువ్వు అయినా పరాన్ని ఇక్కడ కట్టుకోవచ్చు
ఇవి ఎంత అండి? 250 అండి. ఇవి ఎంత దగ్గర? 400. ఇవి వచ్చి 400 అండి. ఇవి ఎంత మామగారు?
మామగారు 150 ఇవ్వండి.
150 అండి. చేతి వరకు ఎక్కడ దొరక ఇక్కడ ఉన్నాయి. ఈ పోగు ఎంత అండి? 50. మా ఊర్లో అయితే బాగుంది, పట్టుకెళ్ళిపోతుంది. antarvedi
అదే అదే
చింతకాయ చేతి పరుగులు. చింతకాయ పోగు ఎంత దగ్గర? 10 రూపాయలండి. ఇవి కూడా 50 రూపాయలేనమ్మా. ఈ కట్టి చేపలండి, కొయ్యంగులండి. ఇవన్నీ ఎంతండి?
250.
250. కొయ్యంగ బాగుంది అది. ఇది వచ్చి కొయ్యంగ చేప అండి. ఎంతండి చేప వచ్చి? 700 అడిగారా? 700, 500 అడిగారా? మీరు 700 అయితే ఇచ్చేస్తారా?
చిల్లర అవ్వాలి మరి.
కచ్చి చేపలు బాగున్నాయండి. కెమెరా చూసారు కదండి, ఈ సముద్ర తీర ప్రాంతాల్లో ఎక్కువగా చేపలు పీతలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. కానీ ఈ kothapalem అనే గ్రామంలో మడడులు ఎక్కువగా ఉండడం వల్ల పీతలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయండి. ఈ kothapalem గ్రామం గురించి మీకు పూర్తిగా చూపెట్టడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. Thank you so much.